పొదుగు వాపు సోకిన ఈ ఆవు పొదుగు చూడండి ఎంత సీరియస్ అయిపోయిందో. రోజుకొక యాంటీబయాటిక్ వాడారు. ఆరు రోజుల పాటు ఇలా యాంటీబయాటిక్స్ మారుస్తూనే ఉన్నారు. ఈ కేసు నాకు whatsapp ద్వారా వచ్చిన వెంటనే ముందుగా ఆవుని పొదుగుని శుభ్రంగా కడిగి నాలుగు నార్మల్ సలైన్ ఐవి ద్వారా ఎక్కించమని చెప్పి ఇంటర్సెప్టాజో ఇంజెక్షన్స్ని ఐదు రోజుల పాటు కంటిన్యూ చేస్తూ సపోర్టివ్గా ట్రైబివెటమ్, మెలనిక్స్, ఎవులు ఇంజెక్షన్స్ ఇమ్మని చెప్పాను. మ్యాస్టిలెప్ ఆయింట్మెంటు రాయమని చెప్పాను. మూడో రోజు కల్లా ఈ పొదుగువాపు ఎంత బాగా తగ్గిందో చూడండి. ఐదు రోజులు గడిచేసరికి మేత నీరు తీసుకుంటూ సమృద్ధిగా పాలిస్తూ ఆరోగ్యంగా ఉన్న ఈ ఆవుని చూడండి. పశువైద్యుని సలహా లేకుండా పొదుగువాపుకి మందులు వాడకండి, తరచుగా మార్చకండి. ఈ కేసులో నేను వాడిన హైర్ యాంటీబయాటిక్ కూడా చాలా వరకు అవసరం ఉండదు. అనవసరంగా హైర్ యాంటీబయాటిక్స్ని వాడొద్దు.